Welcome to Mega9TV. Kadapa జిల్లా సుండుపల్లి మండలంలో బంగారం దొంగిలించిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. రాజంపేట ఏఎస్పీ మనోజ్ కుమార్ హెగ్డే మీడియా సమావేశంలో ఘటనకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. దొంగిలించిన వస్తువులను రికవరీ చేశారని, 16 లక్షల విలువ గల 110 గ్రాముల బంగారు ఆభరణాలు, 11.80 గ్రాముల వెండి వస్తువులతో పాటు 10,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు పేర్కొన్నారు.
సుండుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం 5 కేసుల్లో 5 కేసుల్ని ఛేదించడం జరిగింది. దీనిలో ముద్దాయిలు వచ్చేసి ఒకడు వచ్చేసి సాంబశివ, కోటకొండ సాంబశివ అనేసి అతనిది 19 ఏళ్ళు. ఇంకొకడు వచ్చేసి చట్టంతో సంఘర్షణ పడిన బాలుడు, అతనికి ఇంకా 15 సంవత్సరాలు. సో అతన్ని జువెనైల్ జస్టిస్ బోర్డుకి అందగించడం జరిగింది. అలాగే దీనిలో మొత్తం కలిపి 4 హౌస్ బ్రేక్లు జరిగాయి. అలాగే ఒకటి టెంపుల్ హుండీ థెఫ్ట్ ఒకటి జరిగింది. మొత్తం కలిపి 5 కేసులు, మొత్తం 5 కేసులు ఛేదించడం జరిగింది. దీనిలో బంగారు విలువ 110 గ్రాములు, అలాగే వాటి విలువ 5,42,000.
ఇప్పుడు వాల్యూ అయితే ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి దాని వాల్యూ అయితే ఎక్కువ, ఇంకా ఎక్కువ ఉంటుంది. అలాగే వెండి వస్తువుల బరువు వచ్చేసి 11 గ్రాములు. తర్వాత డబ్బులు వచ్చేసి ఒక సుమారుగా 10,000. సో దీనిలో మన Sundupalli CI, Sundupalli circle CI AP Mastan గారు, అలాగే సుండుపల్లి ఎస్ఐ ఎస్కేఎం హుసేన్, తర్వాత మన HC head constable M Sudhakar Nayak, M Bhaskar, వీళ్ళందరూ బాగా కృషి చేశారు. సో ఈ కేసు ఛేదించడంలో మంచి పని చేశారు. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. Announcement So ఇప్పుడు వచ్చే ఆదివారము ఈ శివరాత్రి కోసము మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి, అలాగే రాజంపేట సబ్ డివిజన్ నుంచి చాలా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
sir.
నిత్య పూజ కోన, సిద్ధవటం మండలం నిత్య పూజ కోన దగ్గర కానీ, అలాగే మన రాజంపేట మండలము అత్తిరాలలో కానీ, అలాగే గుండ్లూరు, ఉటుకూరు, అలాగే సుండుపల్లి మండలంలో కూడా కొన్ని టెంపుల్స్లో కూడా, అలాగే వీరబల్లిలో కూడా కొన్ని స్థలాల్లో ఈ శివరాత్రి గురించి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఈ కొద్దిగా ట్రాఫిక్ డైవర్షన్ కానీ, ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ కానీ ఆ రోజు ఉంటాయి. సో ప్రజలందరూ ఖచ్చితంగా దీనికి సహకరించాలి. మీ మంచి కోసమే ఇది చేస్తున్నాము అండ్ అందరి మంచి కోసము ఇది అన్ని స్మూత్గా జరపాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్నాము. ఎవరికి కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశం అనేది లేదు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఆర్టీసీ తరఫు నుంచి కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది, మన సిద్ధవటంలో కానీ అలాగే అత్యరాలలో కానీ. సో మ్యాక్సిమమ్ ప్రజలందరూ ఈ బస్ సర్వీసెస్ని వినియోగించుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.